అరే సురేష్ రమ్మన్నా అందరినీ.
మానలేదు. Madam good morning. ఈ గారు వచ్చారా? మైసూర్
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం. రండి.
ప్రత్యేకంగా
వీడియోలో
బాబు ఇస్తాను. మంచి అయ్యో మేడం తీసుకోవాలి. రాజ్కుమార్ నువ్వు వచ్చా?
అన్నా కొట్టినారా సతా?
చూడు డి గారు పబ్లిక్ హెల్త్ దగ్గర అసలు మీరేనా మీకు ఎందుకు ఇస్తారు ఇస్తారు ఇస్తారు. ఇవి మున్సిపల్ స్కూళ్ళ కిందకే వస్తాయి మేడం.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
శాంక్షన్ చేయించి బాగా కొబ్బరికాయలు కొట్టాలి, అలవాటు కావాలి. డి గారు పిల్లలు రావాలి బాబు, బాయ్స్ ఉంటారు, గర్ల్స్ ఉంటారు.
చెప్పు.
మీకోసమేనా?
ఇక్కడ ఉండి చెప్పు.
మీరు రండి.
బిడ్డ ఇట్రా అమ్మా, ఇట్రా అమ్మాయిలమ్మా. రెగ్యులర్గా వస్తాం మేము. ఇక్కడ మీరే చూస్తారా మేడం?
ఏమైంది?
మీ అందరు కూడా నా ఆశీర్వాదం పెద్దలు కదా. చేయిస్తా ఒకటి చేయిస్తా చేయిస్తా చేస్తా. నేను అధికారిని కదా. ఇరవై ఆరు మంది పేదలైన పేరు ఉపయోగం మొత్తం.
ఇప్పుడు ఈ గాంధీనగర్ కాలనీని మన గౌరవ శాసనసభ్యులు గారి తాతగారు శ్రీరంగారావు గారు ఎంపీగా ఉన్నప్పుడు ఈ కాలనీ ఏర్పాటు చేయడం, ఈరోజు మళ్ళీ వారి మనుమడుగా వారి చేతుల మీద ఇక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడం శుభసూచకం. మరి మీరందరూ చూస్తున్నారు, గతంలో సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వం రాలేదు. మరి అపోజిషన్లో ఉండి ధర్నాలు చేసుకుంటా రస్తారోకాలు చేస్తే జగిత్యాల అభివృద్ధి జరగదు. మరి ఆల్రెడీ నూకపల్లి నాలుగు వేల ఇళ్లకు మనం అందరికీ అలాట్మెంట్ చేసినాం, కానీ మౌలిక సదుపాయాలు చేయలేదు. మరి వాటికి నిధులు కావాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి అని ఒక ఆలోచనతోటి వారు ముందుకు వచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా వచ్చి మద్దతు చేస్తూ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో సహకరిస్తున్నారు. మరి వారు ఇలాగే ఇంకా ఈ ప్రాంత అభివృద్ధికి పార్టీలకు అతీతంగా మన గౌరవ ఎంపీ అరవింద్ గారిని కూడా కలిసి సెంట్రల్ వెళ్ళి కూడా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడుతున్నారు. మరి మిత్రులారా, మనం అందరం రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేయాలి. అలాగే సంజయ్ కుమార్ గారు కూడా మనం మద్దతు చేసి ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళ ప్రభుత్వ పథకాల ప్రజల్లో చెప్పాలి. ఈరోజు ఉచిత బస్సు కానీ, రెండు వందల కరెంటు కానీ, ఐదు వందల సిలిండర్ కానీ, ఇప్పుడు నిరుద్యోగుల యా అరవై ఐదు వేల మందికి నిరుద్యోగులు ఇచ్చి అవకాశాలు కల్పించారు. ఇంకా నోటిఫికేషన్ వెళ్తూనే ఉన్నాయి. ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ పోతున్నారు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు దాన్ని ఇంటింటికి తీసుకెళ్లి ప్రచారం చేసి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరినీ గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి మనం దోహదపడదామని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పదకొండో వార్డులో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి ప్రైమరీ స్కూలు నిరుపయోగంగా ఉన్నటువంటి దశలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత వాసులమందరం కూడా నేను మరి గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు స్పందించి విజిట్ చేసి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. వారికి ఈ ప్రాంతం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాజీ చైర్పర్సన్ గారు, మాజీ వైస్ చైర్మన్ గారు, మరి గౌరవ ప్రజాప్రతినిధులు, పదకొండు పన్నెండో వార్డు మరి వివిధ పార్టీలో ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇలా చాలా శుభదినం. ఎందుకంటే ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, దళితులు మరియు బలహీన వర్గాలు ఎంతో మంది కూడా మరి ఈ ప్రాంతం గాంధీనగర్ మొదటి నుంచి కూడా జగిత్యాల పట్టణంలో మరి వారి యొక్క తాతగారైనటువంటి శ్రీరంగరావు గారు మొట్టమొదలు పంతొమ్మిది వందల అరవై రెండులో మరి గాంధీనగర్ వారి నాయకత్వంలోనే మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈరోజు గాంధీనగర్ పదకొండు పన్నెండో వార్డుకి సంబంధించి లైబ్రరీ దానికి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, వైస్ చైర్మన్ గారికి, గిరినాభూషణం గారికి, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన మాజా ప్రతినిధులు ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా మిత్రులకి, ఇక్కడ విచ్చేసిన మహిళా మనులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలోనే ఒకసారి చెప్పంగానే మాకు లైబ్రరీ కావాలి గాంధీనగర్లో అని చెప్పగానే ఆనాడు మీ తాతగారు మా కోసం ఎంతగానో చేశారని చెప్పగానే మరి నేను కూడా తొందరలోనే మీకోసం చేస్తానని మా కౌన్సిల్ ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. సో కౌన్సిల్ అయిపోయి అంతా మూడు నెలలే అవుతుంది. మూడు నెలల లోపలనే మరి ఇక్కడ కార్యక్రమం కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. మరి సంజయ్ అన్న ఏదన్నా అనుకున్నాడు అంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. ఎందుకంటే గతంలో కూడా చూసుకుంటే ఎస్సీ విద్యార్థులకి మరి హాస్టల్ కానీ స్కూల్ కానీ లేకుండా పోతుంది, కాలేజ్ లేకుండా పోతుందని ఐదు కోట్లతోటి మరి దాన్ని అట్లాగే చేయించడం జరిగింది. మరి ఏదైనా కానీ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన బడుగు బలహీనకి సంబంధించిన విద్యార్థులందరూ ఉన్నత స్థాయిలో ఉండాలి, చదువుకోవాలి. దానికి నిదర్శనం మా కమిషనర్ గారు. మరి ఇట్లాగే ప్రతి ఒక్కరు మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి సంజయ్ అన్న కోరిక కాబట్టి మరి ఇట్లాగే జగిత్యాల డెవలప్మెంట్ ని ఇంకా ఎంతగానో చేయాలి. ఒకటి మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా ఎంపీ గారితో ఒకటే విషయం మాట్లాడారు, మాకు ఖచ్చితంగా జగిత్యాలకు సంబంధించిన బ్లాక్ స్పాట్ రోడ్స్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా చేసి తీరాలి అంటే ఒకటి మా వార్డులోనే ఉంటుంది కాబట్టి దాన్ని చెప్పడం జరిగింది. మరి ఎంపీ గారు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి జగిత్యాల
జగిత్యాల పట్టణంలోని గాంధీనగర్లో లైబ్రరీ కావాలని చెప్పి ఇక్కడ స్థానిక మిత్రులు, విద్యావంతులు అడిగిన సందర్భంలో అప్పుడున్న కౌన్సిల్ కావచ్చు, తర్వాత గౌరవ కలెక్టర్ గారితో పర్మిషన్ తీసుకొని, ఎందుకంటే ఇది పాఠశాల కాబట్టి డిఈఓ నుంచి అవన్నీ కూడా పర్మిషన్స్ తీసుకొని ఈరోజు పనులు ప్రారంభిస్తున్న సమయంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి ఎంతో చొరవ తీసుకున్న సహకరించిన ఈ ప్రాంత పెద్దలు, మాజీ మున్సిపల్ చైర్మన్లు మా జ్యోతి గారి చెల్లెకు, అంత అన్న శ్రీ గిరినాభూషణ్ గారికి, అత్యంత సీనియర్ రాజకీయ నాయక కుటుంబాల్లో ఒకటైన మా పాలె శంకరన్న గారికి, ఈ ప్రాంత యువత, ఇక్కడ వివిధ కుల సంఘాల నాయకులు, ముఖ్యంగా ఇక్కడ మాదిగ సంఘాల వాళ్ళు పెద్ద ఎత్తున ఉంటారు. వారైనా మా ఉప్పారెడ్డి కావచ్చు, దివాకర్ కావచ్చు, మిగతా ఇక్కడ నాయకులకు, అదేవిధంగా మా మాల సంఘ నాయకులు కూడా మా కమలాకర్ గారు, అంజన్న అందరు, మా మహిళా సంఘ నాయకురాలు చెల్లెమ్మ ఉన్నది, ఇతర వాళ్ళు కావచ్చు, ఇక్కడ ముదిరాజులు, యాదవులు, వెలమలు, వివిధ చాలా సంఘాల వాళ్ళు ఒడ్రే కావచ్చు, దాదాపు పది పన్నెండు కుల సంఘాల వారు ఉంటారు. ముఖ్యంగా దళితులు ఎక్కువ ఉండే ఈ ప్రాంతంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఇవాళ మన మహిళా డిగ్రీ కాలేజ్ ఉన్నది, ఆటోనామస్ అయిపోయింది. ఐదు కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయి, ఐదు కోట్ల రూపాయలు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు, మీరందరూ కూడా పేదవాళ్ళు, ఐటీఐ అంటే ఐటీఐ, పాత డీజిల్ అంబాసిడర్ కారు తిరుగుతున్నారు, కొత్తగా రావాలని అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ పెడితే ఇప్పుడు ఐదు కోట్లతో అది మంజూరై పనులు ఈ నెలాఖరుకు పూర్తయిపోతాయి. ఐటీఐ టీఆర్ నగర్ వస్తుంది. తర్వాత మొత్తం ఇరవై తొమ్మిది కోట్లతో అది పనులు జరుగుతాయి, ఇరవై తొమ్మిది కోట్లతో పనులు. ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం కాదు. మరి మన గాంధీనగర్ స్కూల్ కూడా మనకు తెలుసు, ఇక్కడ స్కూల్ ఉంది, అక్కడ స్కూల్ ఉంది, అలా కొన్ని పనులు ఉన్నాయి. పనులు చేస్తే పాప శంకర్ అయినా కూడా కొన్ని పనులు చేసిండు, కొన్ని బిల్లులు ఆగిపోయినాయి. తన ఆర్థికంగా దాంట్లో కొంత ఇబ్బందులు ఉన్నాడు, ఆలోచన చేస్తున్నది కూడా చేద్దాం. ఇక అన్నిటికంటే ముఖ్యంగా రాజకీయంగా ఇంకోటి కూడా వింటారు, అరే ఊకే ఎంపీ గారి దగ్గరకు పోతున్నాడు. మరి ఈ బ్లాక్ స్పాట్ రోడ్ మీరు చెప్పేది ఎంతమంది మన దళిత బిడ్డలు చనిపోయి చెప్పండి. రెండు వేల సంవత్సరంలో నా టాటా సుమో కింద పడే చలగలైన సస్సు సస్సు బతికాడు. ఆ కాలంలో నాకు పదిహేను వేల రూపాయలైనాయి. ఆనందరావు ప్రవీణ్ సుట్టాడు మీ అందరికీ ఉంటాయి. ఇక్కడ నలభై ఫీట్ల రోడ్డు పెట్టుకున్నారు యాదవులు వాళ్ళందరూ, మన ఎస్సీలు అందరూ కూడా. ఆ పక్కన ఇప్పుడు మన రోడ్డు చూస్తే ఇట్లా చూస్తే ఇటుకలు ఆడికి కనబడుతుంది, ఒక లేఅవుట్ అంటారు. లేఅవుట్లు అనేది ఆ కాలంలో నేను పుట్టక ముందు వచ్చింది, మీరు పుట్టక ముందు వచ్చింది. ఇప్పుడు లేఅవుట్ లేదు. ఆ కాలంలో లేఅవుట్ చేస్తుంటే ఇప్పుడు దవాఖాన వచ్చింది. నీకు శ్మశాన వాటికి జాగ ఉంది, అక్కడ కిటికీ ఉండొచ్చు. ఇంకా పార్కు కూడా జాగ ఉన్నది. మళ్ళీ కట్టు మహిళలు అడుగుతున్నారు, మా మాలలు అడుగుతున్నారు, అది అట్లే ఉన్నది జాగా. సర్కారు జాగా ఉండదు. ఎక్కడైనా మిగిలిందంటే దీనే మా కమిషనర్ అమ్మ దాన్ని కంట్రోల్ పెట్టుకోవాలి. ఆయన కూడా ఆక్రమించేది. ఇంకా ఆగింది, ఆపినాం, ఆపి నేను నేను వచ్చి నేను వచ్చినాక ఆ తలకాయ ఏది కానీయలే.
మీరు వేసినాకనే ఆపి మీరే ఆపిరు.
ఈడ కూడా మనదంతా అడ్డదిడ్డ ఉండే మాదిగ సంఘ భవనం, దానికి కూడా పది పది లక్షలు నిధులు పెట్టినాం, చిట్టపుట్ట దానికి పెట్టినాం, ఒక రీతి తర్వాయి తీసుకొచ్చినాం. కాబట్టి ఈ జగిత్యాల ప్రజలు గాంధీనగరే కావచ్చు, పెద్దలు రాయశంకర్ గారు ఇంట్లో మంత్రి ఉన్నప్పుడు హౌసింగ్ బోర్డు కట్టించారు, అది చూస్తారా? లేకపోతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదుల పక్కనే అంతరంగా ఉన్నది అక్కడ ఎస్సీ కాలనీ. ఇంతకుముందు చొక్కారావు గారి పేరు చెప్పారు, వారు అప్పుడు ఇండ్ల మంత్రి శంకుస్థాపన చేశారు. ఒక్కసారి పోయి ఆడ రోడ్డు చూడరు, ఇట్లా పోతుందంటే ఆడికెళ్ళి పడిదాకా ఉంటుంది రోడ్డు, పక్కకు చిన్న చిన్న ఉంటాయి. ఒక పద్ధతి ఉంటుంది, పద్ధతి ప్రకారం కట్టుకుంటే మరి రేపటి నాడు బాగుంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కూడా ఒకరు వచ్చారు, మా దగ్గర పది ఫీట్ల మీదనే ఉన్నది, గవర్నమెంట్ వాళ్ళు కరెంట్ స్తంభాలు వేయించలేరని మరి మా స్కూల్ కట్టుకుంటారు వేయాలని ఇచ్చారు. పాపం డబ్బులు కూడా అలే పెట్టుకుంటామంటారు. అప్పుడు దరూర్లు ఉండే, మనం కలిపినాం. ఇవన్నీ కూడా కొద్దిగా మా కమిషనర్ గారు కూడా వినాలని చెప్పి చెప్తా ఉన్నా, అధికారులు కూడా వినాలి, పట్టణవాసులు. అక్కడ పది ఫీట్ల మీద పర్మిషన్లు ఇచ్చారు పెద్ద బంగ్లా ఈ మరి గ్రామ పంచాయతీ కింద, అది మొత్తం కూడా జగిత్యాల పట్టణంలో కలిపేసి. కాబట్టి నేను చివరగా కోరేది, ఈ ఏదైతే గ్రంథాలయాన్ని తొందరగా పూర్తి కావాలి, తర్వాత మంచిగా చిన్న పల్లెలలో కూడా నడుపుతున్నాం. మన పక్కనే ఉన్న సలిగంటి కాడ కూడా లైబ్రరీ పెట్టాం గ్రామ పంచాయతీ కాడ, విన్నారా? ఈ రకంగా ఎక్కడైతే మనకు ముందడికి వస్తారో అక్కడక్కడ మనం లైబ్రరీ చేసాం. అప్పుడు చంద్రశేఖర్ గౌడ్ చైర్మన్ అంటే బాగా ఎంకరేజ్ చేసాం. అట్లనే కొన్ని మున్సిపల్ ఫండ్స్ తోటి కోటి రూపాయలతోటి మనం ధరూర్ క్యాంపుల బ్రహ్మాండమైన పని మొదలు పెట్టినాం. అలా దాదాపు ఎనభై శాతం ఖర్చు చేసే దాంట్లో బిల్లు కూడా వచ్చింది. బాధ ఏంటంటే గుత్తేదారు గారు ఆపికూస్తున్నాడు. అది కానీ ఇస్తే ఇవాళ ఇంతమంది ముందు చెప్తున్నది అయిపోతే లైబ్రరీ ఫండ్ కలెక్టర్ గారి సహకారంతో అప్పుడు రవినాయక్ గారు కావచ్చు, నాసిక్ భాష మనిషి, ఇప్పుడు వచ్చిన సత్యప్రసాద్ గారు రెండు కోట్ల పైచిలకు మన డబ్బులు పడున్నాయి. మొన్న ఉంటే నేను అడిగిన తర్వాత వెలగటూరు కూడా ఒకటి మంజూరు ఇచ్చారు కలెక్టర్ గారు, ఇక్కడ మన విప్ గారు కాన్స్టిట్యూన్సీ. అంటే ఈ రకంగా ఎక్కడ మనకు అవకాశం ఉంటే చేయాలి. ఇంతకుముందు చెప్పిన తమ్ముడు, విద్యలే ఉంటేనే అన్నిటికీ మనకు వికాసం, విద్యతోటే వికాసం, మిగతా అన్ని దండగ. పది ఉమ్మడి జిల్లాలు ఉంటే పదకొండవ ఎస్సీ స్టడీ సర్కిల్ ఎక్కడ చాలిందంటే జగిత్యాలని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఉద్యోగస్తులు ఉండుంటారు, వివిధ ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళు ఉండుంటారు, మీకు ఫ్రెండ్స్ ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, మిత్రులు. తెలుసుకొని ఏ మున్సిపల్ చైర్మన్ అని అడిగాడు. పది ఉమ్మడి జిల్లాలకు ఉంటే పదకొండవ జగిత్యాల. అదేవిధంగా పది ఉమ్మడి జిల్లాలకు బీసీ స్టడీ సర్కిల్ ఉంటే పదకొండోది జగిత్యాల పెడదామంటే రెంట్ కొద్దిగా అప్పుడున్న ప్రభుత్వంలోని ఆర్థిక ఇబ్బంది ఉంటే నా సొంత భవనం ఇచ్చి రోజు వంద మందికి భోజనాలు కూడా అరేంజ్ చేసి బుక్స్ ఇచ్చిర్రు. స్టాఫ్ బుక్స్ ఏమో బుర్రా వెంకటేశం గారు సెక్రటరీ, విజయ్ కుమార్ గారు లైబ్రరీకి సంబంధించి ఉండే టోటల్ బుక్స్ స్టాఫ్ వారిస్తే రోజు మధ్యాహ్నం భోజనం పెట్టాం. అట్లనే ఇప్పుడున్న లైబ్రరీ ఏదైతే పోలీస్ స్టేషన్ పక్కకుందో మొన్న group one, group two, group three, group four అయ్యేంత వరకు కూడా డెబ్బై ఎనభై మంది పిల్లలు వచ్చి చాలా గొప్పగా చదువుకున్నారు. చదువుకున్న సందర్భంలో అక్కడ మరి భోజనం మాకు ఆకలి అవుతుంది. అంతకుముందు నేను పోయిన ఎలక్షన్ గెలిచిన తర్వాత ప్రభుత్వం పోయింది, కొద్దిగా నేను కూడా కన్ఫ్యూజన్ ఉండి పిల్లలు వచ్చి మధ్యాహ్నం మాకు ఆకలి అవుతున్నారు సార్ అని చెప్పి విద్యావంతులు పాపం చదువుకుందాం అనుకునే సామాన్య కుటుంబాలు వస్తే వెంటనే రోజు వంద మందికి ఎనభై మందికి ప్రతిరోజు కూడా అరేంజ్ చేస్తే వాళ్ళు ఎంత సంతోషపడ్డారంటే ఇలా గొప్పగా చెప్పుకునేది కాదు. ఒక పెళ్లికి పోతే అసలు నేనే ఆశ్చర్యపడ్డా, వాళ్ళకి అల్ల చదువుకుంటేనే ఉద్యోగం వచ్చిందంటే మొత్తం మంది వచ్చి ఫోటో. అంటే విద్య పైన
చాలా మంది.
చంద్రశేఖర్ గౌడ్ దగ్గర కంపౌండర్ రాత్రి దాకా కూడా అనుకున్నారు కావచ్చు తాగేసి వాడాడు, ఎందుకంటే తాగేస్తే రాత్రి దాకా ఆపరేషన్కు అసిస్ట్ చేసి ఆ ఓటీలు ఉంటాడు. ఇటు మలిగే టైంకు గుర్తుతే పన్నెండు గంటలకు చనిపోయాడు. అప్పుడే నాకు చాలా బాధ అనిపించింది, అరే నా తోటి డాక్టర్ దగ్గర పనిచేస్తుంటే నేను పోయినప్పుడు అలా అవస్థ అంటుంటే చనిపోయాయని చెప్పి ఇక దాని వెనుక వాళ్ళు రాజకీయాలకు శిలాఫలకం కూడా పెట్టుకోలేదు. పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసాం. దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇవాళ తిప్పనపేట రోడ్డు కూడా పదహారున్నర కోట్లతోటి ఇట్లా నాలుగు లైన్లు అవుతుందని చెప్పి సందర్భంగా చెప్తాం. అక్కడ కూడా ఎంతో మంది చనిపోతారు, ఎంతో మంది చనిపోతారు. మన యువత కూడా ఆలోచన చేయాలి. అందుకే ఈ రకంగా ఎంపీ గారితో కలిసి పనిచేస్తున్నాం. ఇంతకుముందు రాగా మా చైర్మన్తో చెప్తున్నా, మళ్ళొకసారి కూడా అవసరం పడితే ఎంపీ గారి దగ్గర పోతా, ఇంకో పని కూడా ఉన్నది కేంద్రం రాష్ట్రం కలిసి చేసేది, అది పెద్ద పని, ఇప్పుడే చెప్పా మళ్ళీ, ఎందుకంటే అటం బయట ఎక్కువ. ఇవాళ ఈ ప్రాంతంలో మన దళిత బిడ్డలకు రెండు వందల పైన ఇల్లు ఆ కాలంలో మన వాళ్ళ జ్ఞాపకం చెప్తుంటారు. మీరు మిత్రులయ్యారు కదా, మన కాదు మాల మాల అక్కడ మన మిత్రుల సంఘం అప్పుడు ఉన్నావు కదా, మిత్రుల సంఘం కాడ అమ్మ వచ్చింది కాబట్టి జ్ఞాపకం ఉంది. అక్కడ వాళ్ళు ఎలా చెప్తుండ్రు, వీళ్ళ నాన్నల కంటే ముందు అతను ముందు ఒక రామకృష్ణయ్య పంతులు అందరు, ఆ కాలంలో అర్జున్ అందరు, నా పేరే అర్జున రామకృష్ణయ్య, కానీ మా ఇంట్లో కుటుంబ సభ్యులు లెక్కనే ఉండే వాళ్ళంతా మా ఇంట్లో పెరిగింది. అంటరాంతరం మాట్లాడతారు. వెంకట్రావుల పంతులు ఎడ చదువుకున్నాడే, మా ఇంట్లో ఉండి చదువుకున్నాడు, మా ఇంట్లో తింటుండే. నా పెళ్లి పత్రికలన్నీ వెంకట్రావుల పంతులు మొన్న మొన్న కాలం చేసేట్టు బాధ అనిపిస్తుంది. వాళ్ళ ఇంటికి యాభై సార్లు పోయి ఉంటే మీకు తెలుసు. అట్లా ఈ కాలనీతోటి మనకు అనుబంధం, మిగతా ఈ కాలనీతోటి మనకు అనుబంధం అలాంటిది. అట్లనే ఆ పక్క కూడా మన మలేంద్ర కావచ్చు, మిగతా యాదవులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉండి మరి అటువంటి చోట మరి ఇంతకుముందే మా తమ్ముడు ఎప్పుడు విలేకరు తమ్ముడు రెండు అక్కలు కలిపి ఇక్కడే మాట్లాడు సార్, మల్లాడ లైబ్రరీ మల్లాడ అంటే మరి ఎక్కువసేపు నాలుగు ముచ్చట్లు కూడా సంతోషం. గాంధీ జయంతి నాడు అక్కడ వేస్తూ ఉంటే ఎదురుగానే ఉంటే మిత్రులు గంగాధర్ ఒక దిక్కు, శంకర్ ఒక దిక్కు, తప్పకుండా మీరు ఇది చేయాలి ఇక్కడ పోయా గంగాధర్ మాట్లాడు. సో వాళ్ళు అడగడం జరిగింది, మంచి ఆలోచన తీసుకొచ్చారు. మరి వాస్తవానికి రాజకీయాలకు వచ్చిన నేను చాలా మంది అప్పుడప్పుడు మన టీవీలో మాట్లాడుతుంటారు, ఏ అభివృద్ధి ఊసులు వచ్చాడు, ఆయన అభివృద్ధి అయిందంటే నేను అభివృద్ధి కావడానికి చాలా ఉన్నాయి, ఆల్రెడీ అభివృద్ధి చెందిన వాళ్ళమే కాబట్టి చేసేది పెద్దగా ఏం లేదు. ఒకటే ఒక సబ్జెక్ట్ మీదనే మాట్లాడతాను. ఏదైతే ఈ లైబ్రరీ కావాలనే ఆలోచన వచ్చింది, లైబ్రరీ చైర్మన్లు అనేవాళ్ళు ఎప్పటి నుంచో ఉండేవాళ్ళు, ప్రభుత్వం నుంచి ఎప్పుడో ఉండేది, లైబ్రరీ సెస్ అనేది ఉండేది. కానీ లైబ్రరీకి సంబంధించిన డబ్బులు సరిగ్గా వాడుకొని మరి ఆనాడు జగిత్యాలలో ఒక లైబ్రరీ స్టార్ట్ చేయించి, అది కూడా కేడీసీసీ బ్యాంకు ఉంటే కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నాకు అత్యంత దగ్గర బంధువు అయిన సీనియర్ అప్పట్లో కాంగ్రెస్ డీసీసీ ప్రెసిడెంట్ ఉండ్రి, తర్వాత వాళ్ళు కేసీఆర్ గారితో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఆ సొంత భవనాన్ని మనం లైబ్రరీకి తీసుకున్నాం. అప్పటి వరకు అసలు జగిత్యాల పేదవాళ్ళు చదువుకున్నామంటే లైబ్రరీ లేదు. అది ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసు, తెలుసొక్క భూషణం అనేది తెలవాలి, లేకపోతే మా సీనియర్ తెలవాలి. పాత బస్ స్టాండ్లో ఒక గూనిల్లు ఉండేది. ఆ గూనిట్లో కిరాయి. నేను ఆడుకునేందుకు పోదు, నేను న్యూ హై స్కూల్. పొంగ పొంగ మా నాన్న పెద్ద వకీలు కాబట్టి రెండు పేపర్లు తెప్పిస్తుండే. మా నాన్న హిందూ పేపర్ చదువుతుండే ఇంగ్లీష్, రెండోదో తెలుగు పేపర్ వస్తుండే, వాళ్ళ నాకు పాయింట్ చదువుతాడు. కానీ వాళ్ళకి పోయి నేను చిన్నప్పటి నుంచి కూడా పేపర్ చూసేది అలవాటు. మరి అలాంటి అలవాటు ఉండుట్లనే ఆడినా పాడినా ఓసారి పదోది ఫెయిల్ అయినా కింద పెద్ద డాక్టర్ అయినా నిన్న కూడా పదిహేను ఆపరేషన్లు చేసిన. ఇవాళ పది మంది వస్తామంటే మంత్రి గారు తెలుగు రమ్మన్నారు, అటు పోయేది కార్యక్రమం. మరి అటువంటి సందర్భంలో విద్య కావాలి. ఈ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం వచ్చినాక కూడా మన రాయికల్లో ముప్పై ఐదు లక్షలతోటి కొత్త లైబ్రరీ నిర్మాణం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో అప్పుడు కొంచెం మంచం ఎంత ఉంటే కాలంతో చాపాలంటే జర ఎక్కతక్క చాపాలంటే అంటే అప్పలేకపోయింది. ఇక దానితోడు ఇక అన్ని మీరు చూస్తున్నారు. పరిస్థితి ఆర్థికంగా కొంచెం టైట్ ఉన్న సిచ్యువేషన్ ఉంది. అయినా ఉన్నదంటే చేయాలని కలెక్టర్ గారితో మాట్లాడి మా మున్సిపల్ అందరం కూడా అనుకొని మా మున్సిపల్ ఫండ్లకి ఒక మూడు లక్షలు పెట్టాను. ఎందుకంటే ఆ ముందర కూర్చొని చదువుతుంటే ఆ దుమ్ములు ఎత్తుంటే నాకే మంచి అనిపించేది. దాని తర్వాత అప్పుడు నేను కొద్దిగా భోజనం అరేంజ్ చేస్తే ఆ సంధ్యలో తిన్నాం, అదంతా కూడా దుమ్ము ఉండే. దాదాపు ఆరు నెలలు ఎనిమిది నెలలు నేను ప్రతిరోజు మీకు భోజనం అరేంజ్ చేసాను. లవ్ అలాంటి నేను వచ్చేసరికి ఉన్నట్టే అయితే అదంతా కూడా కొంత సిమెంట్ చేయాలని చెప్పి ఇప్పుడు కూడా గౌరవ కమిషనర్ గారిని ఇంకో లక్షలు రెండు లక్షలు ఇవ్వాలని మా అమ్మాయిలు ఉన్నారు. ఉన్నారా? నాకు మీ ఎక్కడ ఇచ్చారు బిడ్డ పెద్ద బిడ్డనే ఉన్నది, మనవరాలు కూడా ఉన్నది, ఎటు పోతున్నావు తాత ఉండు అంటున్నది, నేనే తిరిగి పోతున్నాను. సో మీకు టాయిలెట్ కూడా బాగాలేదని చెప్పి మేడం చెప్పారు. తప్పకుండా అతి త్వరలోనే ఏర్పాటు చేస్తానని చెప్పి నేను ఖచ్చితంగా మాట ఇస్తా ఉన్నాను. Thank you. అందరికి నమస్కారం. తమదే గాంధీనగర్ దగ్గరనే ఈ లైబ్రరీల విషయం ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. స్టడీ సర్కిల్ మీరు రాత్రి లోకల్ ఛానల్ కానీ వీటిలో వినవచ్చు. ఈ లైబ్రరీ అనేది మీ అందరూ కూడా తెలుసు. జగిత్యాల పట్టణంలో ఎప్పుడో లైబ్రరీ అనేది అక్కడ బోర్డు మీద కనబడుతుంది నైన్టీన్ సిక్స్టీ టూ అంటే నేను పుట్టినప్పుడు. మీ నాన్నలు మీ నాన్నకంటే పెద్దోళ్ళు కావచ్చు. నేను అప్పుడు ఒక కిరాయి బిల్డింగ్లో అక్కడ పాత బస్ స్టాండ్ ఉంటుండే, దూరంపేట ఇంట్లో. ఇట్లనే ఇంకా పెద్దమంది చదువుకున్నట్టు వాళ్ళు వీళ్ళు పెద్దలు చదువుకున్నారు. నా అటువంటి వాళ్ళని గ్రౌండ్కి ఆడుకున్న వాళ్ళు చూస్తుంటున్నారు. మరి ఆ తర్వాత అసలు లైబ్రరీ అనేది లేనప్పుడు తెలంగాణ ఏర్పడ్డాక చంద్రశేఖరరావు గారు, అంటే ఆ చంద్రశేఖరరావు గారు కాదు, మాకు చంద్రశేఖరరావు వారు లైబ్రరీ చైర్మన్ అయినప్పుడు గొల్లపల్లి చంద్ర వారు నేను కలిసి, ఇది వాస్తవానికి కేటీసీసీకి సంబంధించింది కోఆపరేటివ్ బ్యాంక్, దాని చైర్మన్ కూడా మాకు దగ్గర బంధువే ఉంటే ఇది పాడైపోతున్నది తీసుకొని దీన్ని కొంత రెనోవేషన్ చేసి ఏర్పాటు చేసి తర్వాత ఇక మీ అందరికి తెలుసు, మీరు అందరు చదువుకుంటా ఉంటే ఇది సరిపోతలేదని చెప్పి బీసీ స్టడీ సర్కిల్ ఆ సొంత బిల్డింగ్లో మోతే దగ్గర చేసి మీకు టీచింగ్ స్టాఫ్ కూడా పెట్టి బుక్స్ కూడా ఇచ్చి మధ్యాహ్నం భోజనం నా సొంత ఖర్చులతో అరేంజ్ చేసిన అక్కడ. తర్వాత ఇక్కడ కూడా మనం కొన్ని రోజులు చేసినాం. అదేవిధంగా దళిత పిల్లల కోసం S C study circle rented building తీసుకొని చేయడం జరిగింది. నా పూర్తి ఆకాంక్ష మీకు సొంత భవనం కావాలని కోటి రూపాయలు మంజూరు చేసి మన నర్సింగ్ కాలేజ్ దగ్గర అతి త్వరలోనే అక్కడ ఇందిరా మహిళా శక్తి భవనం కూడా వస్తుంది. అలా చేస్తే దాదాపు సంవత్సరం నుంచి కాంట్రాక్టర్ పనులు ఆపాడు, కొంత పేమెంట్ కూడా అయింది, పెద్ద డబ్బులు కూడా రాక కాదు, వేరే ఎక్కడో రాలేదని చెప్పి ఆపడం జరిగింది. ఇక చాలాసార్లు కూడా అధికారులకు.